హాయ్ అండి, నమస్తే. ఈ మధ్య మార్కెట్లోకి ఒక కొత్త హీరో పుట్టుకొచ్చాడు. ఆడెవడంటే బెప్పం రవిగాడు. అంటే బెప్పం రవి అంటే ఐబొమ్మ రవి అనమాట. ఇప్పుడు ఆడిని హీరోగా చేసేసి చాలా మంది ఏం చేస్తున్నారంటే, ఒక సినిమా హీరోలకు సంబంధించి అంటే శివాజీలో రజనీకాంత్ లోపల పెట్టినట్టు, ఠాగూర్లో చిరంజీవి లోపలేస్తే అయ్యి బాబోయ్ ఈడు మావోడు లోపలేస్తారని గుళ్ళు బాధేసుకుంటూ ఈడు అసలు మా మధ్యతరగతి కుటుంబాల్లో ఉద్ధరించడానికి పుట్టిన మహానుభావుడు అనేంత రేంజ్ లో ఆడికి ఎలివేషన్లు ఇచ్చి జాకెట్ ఇచ్చి లేపేస్తున్నారు. ఆడి హీరో మీకు, ఆ ఆ బెప్పం గాడు మీకు హీరో. అది విషయం. అంటే మీ మానసిక పరిస్థితి ఏ స్థాయికి దిగజారిపోయిందో తెలియచెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. అంటే కొంతమంది నేను పెట్టినటువంటి పోస్ట్కి అయితే నొచ్చుకున్నారు, నేను కావాలనే పెట్టాను, కావాలనే ఆ మాటలు అన్నాను. ఎందుకంటే ఉచిత పథకాలకు అలవాటు పడినటువంటి చిల్లర అని ఎందుకు అన్నారు అంటే, దేశ ప్రగతి ఏమైపోయినా పర్వాలేదు, దేశ రక్షణ మనకు అవసరం లేదు. కాకపోతే నీకు ఉచితంగా బియ్యము, ఉప్పో పప్పో లేకపోతే ఇంకోటో పర్సనల్ గా డబ్బులు చేతికి ఇచ్చేస్తారు చాలు నీకు. ఎవడు ఎలా పోయినా మనకు అనవసరం. అందుకనే పక్క నుంచి పాకిస్తాన్ వాడు దాడి చేస్తున్నాడు, అమెరికా వాడు మన మీద ట్యాక్స్లు వేస్తున్నాడు, చైనా వాడు వస్తున్నాడు, బంగ్లాదేశ్ వాడు వస్తున్నాడు, ఇంత ఉంది మన చుట్టూరా. ఇది మనకు అవసరం లేదు. మన కొంపలో మన బ్యాంక్ అకౌంట్ లో ఎవడు ఎలా దుబ్బేస్తే మనకెందుకు? ఏదో చిల్లర వచ్చి పడిపోతే ఆ చిల్లర తీసుకెళ్లి ఆ పల్లి ఆడిపెట్టినటువంటి వైన్ షాప్ లోని తాగేసి తొంగుంటే మనకి హ్యాపీ. ఇది మన దౌర్భాగ్య పరిస్థితి. దీని గురించే ఆ మాట చెప్పాను. ఇంకోటి అంటాడు, నువ్వు సినిమాకి వెళ్ళిన తర్వాత కూల్ డ్రింక్ కాస్ట్ ఎంత ఉందో తెలుసా, పాప్కార్న్ కాస్ట్ ఎంత ఉందో తెలుసా అంటాడు. తాగడం మానే. కూల్ డ్రింక్ ఎవరు తాగమన్నాడు? సినిమాకి వెళ్ళి పాప్కార్న్ చచ్చిపోతావు నువ్వు, చచ్చిపోవు కదా. తాగడం మానే, వెళ్ళడం మానే, ఎవడు వెళ్ళమన్నాడు? ఇంకోటి సినిమాకే సినిమాకి వెళ్ళాలా? వెళ్ళొద్దు. ఓటీటీలు ఉన్నాయి కదా, ఓటీటీలు ఓటీటీలు కూడా ఖర్చు ఎక్కువ అవుతుందంటే ఐదు ఆరుగురు కలిపి ఒకటి తీసుకోవచ్చు, తీసుకుని చూడు. ఇప్పుడు నేను కూడా చాలా మంది చూసే ఉంటారు, నేను పోస్టులు పెట్టి ఏమైనా నెట్ నెట్ఫ్లిక్స్ లింక్ ఏమైనా ఉంటే ఒకసారి నాకు ఇవ్వండి, పాస్వర్డ్ ఉండండి అప్పుడు పోస్టులు పెడుతూ ఉంటాను, అమెజాన్ ప్రైమ్ ఉంటే ఇవ్వండి అని. నేను కూడా దా జియోలో వేసుకున్నాను. నేను కూడా ఐ బొమ్మలో కావాలని డౌన్లోడ్ చేసుకోగలను, నాకు నెట్ స్పీడ్ ఉంది ఆ మాత్రం. కాకపోతే ఒక సినిమా వాడిగా నేను చేయను. నువ్వు సినిమా వాడి కాబట్టి నువ్వు పెట్టిన పోస్ట్ని బట్టి ప్రొడ్యూసర్లకు తెలియాలని పెట్టావా అంటున్నాడు. వారిని ప్రొడ్యూసర్లు అందరూ ఫేస్బుక్ లోని ఆ ఇన్స్టాగ్రామ్ లో ఉంటారేట్రా చూడడానికి? అసలు వాళ్ళు చూడరు, పట్టించుకోరు. అలా అయితే నేను చేసినటువంటి యాక్టింగ్ వీడియోలు ఏమో చూసి నాకు ఎప్పుడో అవకాశం వచ్చి నేను సినిమా హీరో అయిపోవాలి. జెన్యున్ గా చేసేవాడికి ఏం రాదు. కాకపోతే నేను బాధపడింది మీ గురించే. ఎందుకు అంటే ఒక క్రిమినల్ హీరోని చేస్తున్నారు మీరు. ప్రజాస్వామ్యబద్ధంగా మనందరం ఓటు వేసి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి నాయకుల్ని, అదే కాకుండా రాజ్యాంగబద్ధంగా పరీక్షలు రాసి ఎన్నుకున్నటువంటి ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీస్ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ, ఇంత గొప్ప వ్యవస్థని వాడు హేళన చేస్తున్నాడు. నువ్వు ఓటేసి నువ్వు నిలబెట్టుకున్నటువంటి ప్రజాస్వామ్యబద్ధంగా నువ్వు నిలబెట్టుకున్న నీ ప్రభుత్వాన్ని, నీ అధికారుల్ని వాడు హేళన చేసి క్వశ్చన్ చేస్తుంటే నీకు అక్కడ మండాలి. అలాంటి ఎదవ నీకు హీరోనా? అలాంటి ఎదవ నీకు హీరో ఎలా అవుతాడు? ఫస్ట్ ఆ క్వశ్చన్ నువ్వేసుకో. నువ్వు నువ్వు ఆయన సపోర్ట్ చేసి ఎవరిని హేళన చేస్తున్నావు తెలుసా? నిన్ను నువ్వే హేళన చేసుకుంటున్నావు. నీకు సంబంధించినటువంటి ప్రభుత్వం యొక్క ప్రతిష్ట నువ్వే దిగజార్చుకుంటున్నావు. అది తెలిసి చేస్తున్నారా, అది తెలియకుండా చేస్తున్నారా, వాంటెడ్లీ చేస్తున్నారా తెలియట్లేదు. కానీ అందుకే ఈరోజు మనకు ఉప్పల్ బాలు లాంటి వాళ్ళు, లేకపోతే కతరబాబు లాంటి వాళ్ళు హీరోలు హీరోయిన్లు అయిపోయారు. మనకి క్రింజి కంటెంట్ ని పైకి లేపడంలో మీకున్నంత టాలెంట్ ఇంకెవరికీ లేదురా బాబు. అసలు మీకు దండం పెట్టాలి, హ్యాట్స్ ఆఫ్ అంతే, హ్యాట్స్ ఆఫ్. ఇంక ఈ బెప్పం రవిగాడు వీడు ఎలా హీరో అనుకుంటున్నారో నాకే తెలియట్లేదు. కానీ ఆడు డిజిటల్ రైట్స్ మేనేజ్మెంట్ డిఆర్ఎం అని ఉంటుంది, దాన్ని బైపాస్ చేసేసి మొత్తం ఇరవై ఒక్క వేల సినిమాలు స్టాక్ పెట్టుకున్నాడట. ఇప్పుడు నేను మీకు క్వశ్చన్ వేస్తున్నాను, ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా సినిమాని ఫ్యామిలీ తీసుకెళ్ళి చూడు ఎంత ఖర్చు అవుతుందో అంటున్నాడు ఓ పకోడి. అన్ని కాదురా, నువ్వు అసలు ఒక సీన్ పర్ఫెక్ట్ గా తీసి చూడు, సినిమా దాకా కాదు షార్ట్ ఫిల్మ్ లో పెర్ఫెక్ట్ లైటింగ్ తోటి పెర్ఫెక్ట్ డైలాగులతోటి ఒక సీను ఓ పది పదిహేను మంది తోటి యాక్టింగ్ చేయించి తీసి చూడు, నీకు సినిమా కష్టం అంటే ఏంటో అర్థం అవుతుంది. ఇంట్లో కూర్చుని లేకపోతే థియేటర్ లో కూర్చుని ఫ్రెండ్స్ తో కలిపి సొల్లు గోలు చెప్తా ఆ ఒక్క డైలాగ్ అలాగుంది, ఈ సీన్ ఎలాగుంది అలాగుంది అని రివ్యూలు చెప్పడం కాదు సొల్లు మింగడం. సినిమాలో సీన్ తీస్తే అప్పుడు నీకు కూడా తెలుస్తుంది ఇదే ప్రశ్న నేను కూడా వేయగలను. అది కాదు సిచ్యువేషన్. ఇప్పుడు ఆడు కేవలం సినిమాలకు సంబంధించినవే హ్యాక్ చేయలేదు, గవర్నమెంట్ సర్వర్లు హ్యాక్ చేశాడట. బ్యాంక్ ఖాతాలు ఆడి దగ్గర దాదాపు యాభై లక్షల మంది యొక్క డేటా ఉందని సజ్జనార్ గారే చెప్తున్నారు. నేను చెప్పిన మాటలు కాదు ఇవన్నీ. ఆడు ఇప్పటిదాకా ఇరవై కోట్ల రూపాయలు సంపాదించాడట. నెలకి పది నుంచి పదిహేను లక్షల రూపాయలు ఆడికి డబ్బులు వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఆడి వెబ్సైట్ నుంచి వస్తున్నాయి. ఆ వెబ్సైట్ కూడా గూగుల్ డైరెక్ట్ గా ఎలాంటి ఇల్లీగల్ వాటికి యాడ్లు వేసుకోవడానికి అది పర్మిషన్ ఇవ్వదు కాబట్టి ఆ ఇల్లీగల్ కంపెనీలు పెట్టి ఆ యాడ్స్ అన్ని దాంట్లో పెడుతున్నాడు. అవన్నీ కూడా బెట్టింగ్ యాప్స్. అంటే అందులో మీరేదో చందన బ్రదర్స్ యాడో లేకపోతే బొమ్మల ఈ అయ్యలేదు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడు ఆడు. సో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసుకొచ్చాడు. మీ బ్యాంక్ ఖాతాలన్నీ కూడా గాల్లో ఆడి దగ్గరే ఉన్నాయి, మీ తాలూకా డేటా ఆడి దగ్గరే ఉంది. వీడు నీకు హీరో. అలాంటి ఎదవ నీకు హీరో ఎలా అవుతాడు? ఫస్ట్ ఆ క్వశ్చన్ నువ్వేసుకో. ఇంకోటి అంటాడు హీరోలకు రెమ్యూనరేషన్ అంతెందుకు, ఇన్ని కోట్లు పెట్టి సినిమాలు ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తీసుకున్నారు రాబాయ్, నువ్వు చూస్తే చూడు లేకపోతే లేదు. నువ్వు సినిమాకి వెళ్ళకపోతే సినిమా వాడికి నష్టము, నీకేం పర్సనల్ గా నష్టం ఏం లేదు. నువ్వు ఈ ఎంటర్టైన్మెంట్ కాకపోతే టీవీ సీరియల్ చూస్తావు, ఈ రెండు కాకపోతే యూట్యూబ్ లో ఇంకో ఇలాంటి ఏదో వీడియోలు చూస్తావు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో చూసుకుంటావు. నీకు ఆల్టర్నేటివ్ ఉంది. సినిమా వాడు ఒకసారి సినిమా తీసిన తర్వాత అది ఎవడో ఒకటి చూడాల్సిందే, చూడకపోతే ఈ డబ్బులు వాడికి ఒకటే ఆల్టర్నేటివ్, ఇంక వేరే లేదు. బట్ వాళ్ళు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకుంటారు, ఇది కరెక్టే. ఎందుకంటే టికెట్ రేట్లు ఎక్కువ పెడుతున్నారు, అది కూడా కరెక్టే, నేను దాన్ని కాదంటలేదు. ఎందుకంటే అవి కూడా తగ్గించాలి. సినిమా రేట్లు ఎక్కువ ఉన్నాయి కరెక్టే, వాళ్ళు ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నారు కరెక్టే, నేను దాన్ని కూడా నేను సమర్థించడం లేదు, నేను కూడా ఒప్పుకుంటున్నాను. వాళ్ళు కూడా తగ్గిస్తే బాగుంటుంది, మరికొంతమందికి సినిమా రీచ్ అవుతుంది. ఇంకోటి, అన్ని హై బడ్జెట్ సినిమాలు ఉండవు, లో బడ్జెట్ సినిమాలు ఉంటాయి. ప్యాషన్తో తీసేవాడు ఉంటాడు, ఆస్తులు తాకట్టు పెట్టి తీసినటువంటి వాడు ఉంటాయి, దాంట్లో అందరూ ఉంటాయి. ఇప్పుడు వాళ్ళందరూ కూడా నష్టపోతున్నారు కదా. ఇప్పుడు మామూలుగా బీటెక్ చదువుకున్న వాళ్ళు లేకపోతే ఎంబీఏ చదువుకుని ఇంకోటి ఇంకోటి చదువుకుంటే ఫలానా దాంట్లో ఉద్యోగం వస్తుంది నమ్మకం ఉంటుంది. సినిమా వాడికి ఈ సినిమా కెరీర్లోకి వెళ్తే అది హిట్ అయిపోతుంది, ఈ కోట్ల సభ ఎవరికి నమ్మకం ఉండదు. ఎన్నో సంవత్సరాలు శ్రమ పడితే తప్ప ఎక్కడో కొన్ని వందల వేల మందిలో ఒక్కడు సక్సెస్ అవుతాడు అంతే. ఆ ఒక్కడు ఎందుకు సక్సెస్ అయ్యాడు అంటే వాడి వెనకాల ఉన్న డెడికేషన్ అవ్వచ్చు, లక్ అవ్వచ్చు, ఇంకా రకరకాల పరిస్థితులన్నీ కూడా సమకూరడం వల్ల వాడు అక్కడ నిలబడుతున్నాడు అంతే. బట్ అలా నిలబడి ఎన్నో సంవత్సరాలు కష్టపడి అక్కడ ఒక ఇల్లు కట్టుకుని వెంటనే దాన్ని కింద నుంచి ఇలాగా ఈడి ఆనందం గురించో లేకపోతే ఇంకో దాని గురించో దాన్ని హ్యాక్ చేస్తే అది ఎంత ప్రాబ్లం, అది ఎన్ని కుటుంబాలు అల్లకల్లోలం అయిపోతాయి. అది మీకు ఆలోచిస్తున్నారు అసలు మీరు? అంటే కనీసం మినిమం కామన్ సెన్స్ అది. ఇప్పుడు వాడు ఎక్కడి నుంచి అయినా డబ్బులు తెచ్చుకొని, ఇప్పుడు వాడు క్రిప్టో కరెన్సీలో డబ్బులు పెట్టాడు. మనకి ఇరవై కోట్లు అనేటటువంటిది కేవలం ఆ బ్యాంక్ అకౌంట్ లో ఉన్నదే మనకు తెలిసింది. క్రిప్టో కరెన్సీల రూపంలో ఎంత పెట్టాడో మనకు తెలియదు. ఈ ఇల్లీగల్ మాఫియా తోటి అంటే వాడు ఇండియాలో ఉన్నటువంటి పాస్పోర్ట్ ను కూడా క్యాన్సిల్ చేసుకుని కరీబియన్ పాస్పోర్ట్ తీసుకున్నాడు. అక్కడికి వెళ్ళి ఎవరెవరినో కలుస్తున్నాడు. ఈ మాఫియా ముఠాలు ఏవైతే ఉన్నాయో, ఇల్లీగల్ మనీ లాండరింగ్ చేసినట్టు మాఫియా ముఠాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటితోటి వాడికి లింకులు ఉన్నాయని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు.
సో మీకు వచ్చేటటువంటి టెలిగ్రామ్ లింక్స్ అవ్వచ్చు, ఫోన్ పే లింక్స్ అవ్వచ్చు, అవి క్లిక్ చేస్తే ఎక్కడికో పోతున్నా చూడండి డబ్బులు, మీ బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బులు మాయమైపోతున్నాయి చూడండి. అలాంటి లింకులన్నిటికీ కూడా ఆద్యము ఈ వెబ్సైట్ లో ఉన్నటువంటి యాడ్స్, ఆ యాడ్స్ ఇచ్చేటటువంటి కంపెనీలు వెనకాల ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా వీడు సపోర్ట్ చేస్తున్నాడు, డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ. సో అలాంటి ఒక దొంగని మీరు సపోర్ట్ చేసి మీరు హీరో అంటున్నారు. సో వాడికి మీకు ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, మీ జేబుల్లోంచి డబ్బులు ఆడు లాక్కుని వెళ్తున్నాడు. అది వెనకాల జరుగుతుంది, ముందు అది గమనించండి సోదరులారా. అది మీకు ఎందుకు అర్థం అవ్వట్లేదు? ప్లస్ వైఫ్ పట్టించేసిందండి, వైఫ్ అసలు పట్టించలేదంట, వైఫ్ కి దీనికి సంబంధం లేదు. ఆడు విడాకులు పెట్టినటువంటి విషయం నిజమే. ఆవిడ ఒక ముస్లిం, ఆ ముస్లింని వీడైతే పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళు ఏదో కొంచెం డబ్బులు సంబంధించి నువ్వు అది సంపాదించట్లేదు ఇది సంపాదించట్లేదు అంటే వీడికి మనోభావాలు దెబ్బతినేసి ఆవిడ వదిలేసి వీడి ఎక్కడికి వెళ్ళిపోయి సంపాదించి చూపించాలనుకున్నాడు. సంపాదించిన తర్వాత వీళ్ళు ఎక్కర్లేదు, మనం వేరే ఏదో సెటప్ పెట్టుకోవచ్చు అని ఏదో అనుకున్నాడు. కాబట్టి అది అక్కడితోటి ఎండ్ అయిపోయింది. కాకపోతే వీడు ఎలా పట్టుబట్టాడంటే వీడి టీంలోనే ఉన్నటువంటి ఒకటికి వీడు మెసేజ్ చేసాడు నేను ఇండియా వస్తున్నానని. ఆ టీమ్మేట్ని ఆల్రెడీ పోలీసులు అరెస్ట్ చేయడం వల్ల ఆ మెసేజ్ ఆధారంగా వాడు వచ్చిన తర్వాత వాడిని క్యాచ్ చేసి పట్టుకున్నారు. కాబట్టి ఈడేమి శివాజీ సినిమాలో హీరో కాదు, ఈడేంటంటే సింహ సినిమాలో విలన్ గడీడు. ఆ సింహ పార్ట్ టూ లో త్రీ లో విలన్ ఉంటాడు, కరేబియన్ నుంచి వస్తాడు. అలాంటి దగుల్బాజీ విలన్ లత్కోర్ గడీడు, ఆయన సపోర్ట్ చేయకండి. ఇంకోటి అంటాడు సినిమా హీరోలు ఏమైనా దేశోద్ధారకుల సమాజ సేవకులా అంటున్నాడు. ఖచ్చితంగా సమాజ సేవకులరా ఎర్రపప్ప. ఎందుకంటే ఒక సినిమా వాడు, ఒక సినిమా నటుడు ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉండి ప్రజలను కాపాడుతున్నాడు. అతను సినిమా వాడే. మహానుభావుడు ఎన్టీఆర్ గారు ఆయన సినిమాల నుంచి వచ్చాడు, ముఖ్యమంత్రి అయ్యాడు, ఆయన సినిమా వాడే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి స్టాలిన్, స్టాలిన్ వాళ్ళ ఫాదర్ కరుణానిధి గారు ఆయన సినిమాలు చాలా సినిమాలు తమిళ సినిమాలు మాటలు రాశాడు. ఎంజీఆర్ లాంటి మహానటులు మాటలు రాశాడు. ఎంజీఆర్ గారు ఆయన కూడా సినిమా హీరోనే. జయలలిత గారు చచ్చిపోయే వరకు సీఎం గారు ఉంది, ఆవిడ కూడా సినిమాయే. ఇంకోటి రాజకీయాల్లోకి రాకుండా సమాజ సేవ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రజనీకాంత్ ఉన్నాడు, అజిత్ ఉన్నాడు, అంతేకాకుండా ప్రభాస్ ఉన్నాడు. ఎక్కడ ఏమైనా నేచురల్ కెలామిటీస్ వస్తున్నాయంటే వాళ్ళు మాకు పదవుల్లో ఉన్నాం ఇంకోటి ఉన్నాం అని వాళ్ళు అవి అనుకోరు. డైరెక్ట్ ఇస్తారు. మహేష్ బాబు ఉన్నాడు, ఎన్నో గుండె ఆపరేషన్ చేయించాడు, బాలయ్య బాబు ఉన్నారు. ఈ ఇంతమంది కనబడుతున్నా నీ కళ్ళు ఎందుకులే ఇప్పుడు బూతులు మాట్లాడితే మళ్ళీ వాళ్ళు ఎవరు వచ్చి ఫోన్ చేసి సార్ వద్దు సార్ అంటున్నారు. కాబట్టి ఆగుతున్నాను. సినిమా వాడు అనేటటువంటి దాంట్లో కొంతమంది దుర్మార్గులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు తప్ప. కాబట్టి సినిమా వాళ్ళు దేశోద్ధారకులు ఉన్నారా, సమాజ సేవకులు ఉన్నారంటే ఎదుగు చూడు, ఇంకా చాలా మంది కనబడతారు. ఇప్పుడు సినిమాలో మంచి పెట్టాలి అంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు ఉన్నాయి, మీకు భక్తి టీవీ ఉంది, అవి ఉన్నాయి, అక్కడ తీసుకోండి. సినిమా అన్నది పక్కా వ్యాపారము, డబ్బులు పెడితే డబ్బులు రావాలని చూస్తాడు. దాని గురించి మిమ్మల్ని మెప్పించడానికి రకరకాల పాటలు పెడతారు, కోట్లు పెడతారు, ఎన్నో పెడతారు. మనకి ఇష్టమైతే చూస్తాం, లేకపోతే లేదు. మన వరకు ఆ కన్సర్న్ సినిమాకి అంతే కదా. వాడికి మాత్రం చూడకపోతే ఆడి జీవితం పోతుంది, చూస్తే ఆడు ఒక స్టార్లా వెలుగుతాడు. మీ చప్పట్లు మీ యొక్క వ్యూసే వాడికి కావాలి. అవన్నీ వేరే దాంట్లో ట్రాఫిక్ కన్వర్ట్ చేసి ఒక్కడు వాడు లాభపడుతున్నాడు లేకపోతే మీకు ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడు అనుకుంటే అది మీ యొక్క అమాయకత్వం అంతే. కాకపోతే మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తూ వెనకాల నుంచి ఐ బొమ్మ అనేటటువంటి భూతాన్ని అడ్డు పెట్టుకుని మీకు బొక్క పెడుతున్నాడు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించినటువంటి ఒక బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయ్యి అందులో డబ్బులన్నీ మాయమైపోతే నెక్స్ట్ మంత్ మీరు హౌస్ రెంట్ ఎలా కడతారు, ఈఎంఐలు ఎలా కడతారు, మీ పిల్లల స్కూల్ ఫీజులు ఎలా కడతారు? రేపు పొద్దున మీ అమ్మాయికి సంబంధించినటువంటి పెళ్ళో పేరెంట్ డబ్బులు దాచుకుంటే అవన్నీ హ్యాక్ అయిపోయి మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ అయిపోయిందని తెలిసిన క్షణంలో మీ బతుకేంటి ఆలోచించుకోండి.
ఇవన్నీ ఎంటర్టైన్మెంట్కి మూవీ రూల్స్ నుంచి, ఐబొమ్మ నుంచి, తమిళ రాకెటీర్స్ నుంచి మీకు సినిమాలు డౌన్లోడ్ చేస్తున్నప్పుడు ఈ విషయం మీకు అర్థం కాదు. ఒక్కసారి ఆ మాల్వేర్ మీ ఫోన్లోకో, మీ ల్యాప్టాప్లోకో, మీ సిస్టంలోకో ఎంటర్ అయిన తర్వాత మీ గూగుల్ అకౌంట్స్ దగ్గర నుంచి, మీ యొక్క పాస్వర్డ్ల దగ్గర నుంచి ప్రతిదీ హ్యాక్ చేసిన తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటి తెలియదు. అమ్మాయిలు అయితే వాళ్ళు బ్లాక్మెయిల్ చేయొచ్చు, వాళ్ళు వాడుకోవచ్చు, లేకపోతే వేరే దేశాలకు అమ్మేయచ్చు. అసలు ఈ డార్క్ వెబ్ లో ఎవడు దాన్ని ఎలా ఆపరేట్ చేస్తాడో మీకు తెలీదు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యాడ్ అయిపోయింది. కాబట్టి ఇలాంటి వెబ్సైట్ల నుంచి దూరంగా ఉండండి. న్యాయంగా బతుకుదాము, న్యాయంగా మన కష్టంతో న్యాయంగా డబ్బులు పెట్టుకుని వీలైతే ఒక సినిమా చూద్దాము. ఒకవేళ సినిమా చూసేటటువంటి ఇది లేదు అనుకుంటే ఓటీటీలో చూద్దాము. అది కూడా కుదరలేదు అనుకుంటే టీవీలు ఉన్నాయి కదా, నెలకు కడుతున్నాం కదా కేబుల్ టీవీ కార్డులకి డబ్బులు, అందులో వచ్చినప్పుడు చూసుకుందాం. అంతే తప్ప ఇలాంటి పైరసీని ఎంకరేజ్ చేసి దయచేసి ఇలాంటి పనికిమాలిన ఎదవల్ని హీరోలుగా చెయ్యకండి. ఇది నా యొక్క విన్నపము. ఉంటా మరి, బాయ్ బాయ్.